ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జరుగుతుందో ప్రధానమంత్రి గారికి చూపెట్టు అదేవిధంగా గత ఐదేళ్ళులో ఆంధ్రప్రదేశ్ ఎంత దారుణ పరిస్థితి తయారైందో ఆ పరిస్థితి కూడా చూపించడానికి మనకి ప్రధానమంత్రి గారికి చూపించడానికి ఒక అవకాశం తీసుకొని ఆయన మరీ పిలిపడం జరుగుతుంది మరి అదే క్రమంగా మనకి ఏదైతే పదహారవ తారీఖు ప్రోగ్రామ్ ఉందో దానికి అబ్జర్వర్గా మా పెద్దలు మట్టిమారి పుండారావు గారు అలాగే అక్కడ నుంచి మన రంప ఆడేపల్లి గురం కాలం నుంచి మన కోసం రావడం జరిగింది వలవల మల్లికార్జునరావు గారు అంటే అని పిలుస్తారు వీళ్ళందరూ కూడా సీనియర్లు మరి వీళ్ళు కూడా మనకి రెండు మూడు ఏదైతే ఎలా అయితే చేయాలో మనం ఇప్పుడు ఏదైతే కి మన ఇబ్బంది తగ్గిస్తూ కొన్ని ఐడియాలు కూడా ఇస్తారు మరి ఈ ప్రోగ్రామ్ పెట్టడం మననే ఒకసారి మనము బీరా రవిచంద్ర గారు వచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ పెట్టుకున్నాం మరి ఇంకొకసారి పెట్టడం ఏంటంటే పత్తికొండ ఇప్పుడు దాకా కూడా మన డిస్టిక్లో ఎన్ని ప్రోగ్రాంలు అయితే జరిగినాయో ప్రతి ఒక్కసారి కూడా పత్తికొండ మొదటలో ఉన్నాం మనం అదేవిధంగా ఈ మొబలైజేషన్ లో కూడా మనకి ముప్పై వేల టార్గెట్ ఏదైతే ఇచ్చారో మీరు పెంచుతారంటే మీరు పెంచుకోండి ఆ బస్సులు బీసులు కూడా ఏర్పాటు సౌకర్యం వగార వగారా మనం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము మీరు ఊర్ల వాళ్ళకి కొంచెం చైతన్యవంతులు చేస్తూ వాళ్ళందరినీ కూడా పంటలు ఎక్కించుకుంటే అక్కడ మోదీ గారు ప్రసంగం కూడా వాళ్ళు వింటే నెక్స్ట్ టైం మరి వాపస్ ఊరికొచ్చి చెట్ల కింద కూర్చొని దానిపైన డిస్కషన్ జరుగుతుంది ఎందుకు ఇంట్లో వచ్చినారు ఏం జరిగింది ఏం చేయడానికి పోతున్నాడు మోదీ గారు మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఆ డిస్కషన్ మీరు పెట్టుకోవాలి మనము జిఎస్టి తగ్గించాం ఆ జిఎస్టి తగ్గించే లోపల చాలా మంది కూడా మన ఊర్లో చిన్న పల్లెలు కాబట్టి దాని గురించి దాని దాన్ని కొంతమందికి అర్థం కావడం లేకపోతుంది మన స్టేట్ గవర్నమెంట్ కి ఎనిమిది వేల కోట్లు లాస్ అయితే మనము ఎలక్షన్ ప్రామిస్ లో కంపల్సరీగా సరుకుల రేట్లు తగ్గిస్తామని చెప్పడం జరిగింది అదే క్రమంగా మనం సరుకుల రేట్లు తగ్గించాము మనం ప్రధానమంత్రి మోడీ గారితో కంపల్సరీగా మాకు ఇది తీసేయాలా వేవర్ చేయాలా అని చెప్పి వచ్చారు మరి మోడీ గారు కూడా వచ్చింది ఆ జిఎస్టి ప్రోగ్రామ్ పైనే కూడా వచ్చారు నేను దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన తెలిసిన మనకు అలవాటు ఉండేదే పొద్దున టికెట్లు తినాలా ఎక్కాలా భోజనాలు ప్యాకెట్లు పెట్టుకోవాలా అక్కడికి రావాలా మీరు మీతో పాటు బస్సులో వచ్చిన వాళ్ళని దగ్గర ఉండి స్టేజ్ ప్రాంగణం దాకా తీసుకొని పోయి కృషి మరీ మరి మరి వాపస్ తీసుకొచ్చేదాకా మీ బాధ్యత ఉంటది మరి మర్చిపోకండి మరి ఇది ఎన్నిసార్లు చెప్తా అంటే రాబోయే తొందరలో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి మీరు ఎంత సేవ చేస్తే అన్ని ఓట్లు పడతాయని కూడా దుర్ ఓకే మరి